భారతదేశంలో మొట్టమొదటి రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించిన ప్రముఖ రోబోటిక్ మోకాలు సర్జన్ డాక్టర్ రవిచంద్ర వట్టిపల్లి. హైదరాబాద్, ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. భారతదేశంలో మొట్టమొదటి, బహుశా ప్రపంచంలో మొట్టమొదటి రోబోటిక్ మోకాలి మార్పిడి శస్త్రచికిత్సను కేర్ హాస్పిటల్స్లో కన్సల్టెంట్ రోబోటిక్ మోకాలు మార్పిడి సర్జన్, ఎస్జీ ఆర్థోకేర్ వ్యవస్థాపకుడు డాక్టర్ రవిచంద్ర వట్టిపల్లి విజయవంతంగా నిర్వహించారు. దీనికి సంబంధించిన విశేషాలను తెలియజేయడానికి మంగళవారం హైదరాబాద్లోని ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఇప్పుడు కొత్తగా వస్తున్న ఇంప్లాంట్స్ ఈ బెండింగ్తో పాటు మన నార్మల్ నీస్ ఎలాగైతే ఇలాగా రొటేషనల్ మూమెంట్స్ ఉంటాయో ఆ రొటేషనల్ మూమెంట్స్ని కూడా అలో చేస్తాయి. So better technology, better outcomes, faster. నన్ను తరచుగా అడిగే ప్రశ్న, ఈ రోబోటిక్ సర్జరీ చాలా కాస్ట్లీ కదా, మరి మేము ఎలా చేయించుకోవాలి అని అడుగుతారండి. కానీ మీకు చాలా సులువుగా దీనికి సమాధానం చెప్తాను. మామూలు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు మనం సుదీర్ఘంగా ఫిజియోథెరపీ అవి చేయించుకుంటాం. అంటే ఒక ఆరు వారాల దాకా ఫిజియోథెరపీ చేయించుకుంటాం. ఇందులోనే ఒక పది రోజులే ఫిజియోథెరపీ చేయించుకుంటాం. సో మీకు ఈ నలభై రోజుల ఫిజియోథెరపీ కాస్ట్స్ ఏవైతే అవుతాయో మీకు ఈ రోబోటిక్ సర్జరీకి అయ్యే కాస్ట్స్ కూడా అవే. సో ఒక విధంగా చూస్తే మీకు ఎక్స్ట్రాగా డబ్బులు ఏమీ ఖర్చు అవ్వట్లేదు. బట్ ఏంటంటే మనం ఆలోచించామనుకోండి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా మనం జస్ట్ ప్రైస్ టు ప్రైస్ చూస్తే దానికి దీనికి టెన్ పర్సెంట్ తేడా అనుకుంటాం. బట్ ఈ టెన్ పర్సెంట్ మనం యాక్చువల్గా రికవర్ అవుతుంది మనకి. రెండు, మీరు త్వరగా మీ జీవనోపాధి ఏది ఉందో దానికి వెళ్ళిపోతున్నారు. సో మీరు పెట్టాల్సిన సెలవు తగ్గింది. సో అలా కూడా మీకు ఫైనాన్షియల్గా అడ్వాంటేజే వస్తుంది. ఇప్పుడు దానికి దీనికి మామూలు సర్జరీ కన్నా రోబోటిక్ సర్జరీ ఒక రెండింతలు కాస్ట్లీ అనుకోండి, మనందరం అనుకునేటట్టు it is not a good procedure. ఇంకొకటి చెప్తాను, ఈ రోబోటిక్స్ బోగస్ పనిచేయవు అని కొంతమంది కమెంట్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళ సొంత అభిప్రాయం, నేను దాని గురించి కమెంట్ చేయను. నేను ఎప్పుడు అమెరికాకి వెళ్ళలేదండి. నేను ఇక్కడే ఉండి అమెరికా లేదు అసలు బాగోదుట, అది అందరూ ముష్టి దేశంట, అదంతా ఎడారేట అని నేను అన్నాను అనుకోండి, అదంతా అవివేకం. రోబోటిక్ సర్జరీ చేయకుండా రోబోటిక్స్ పనికిరావు అనడం కూడా అంతే అవివేకం. అలాగే ఇంకొకటి కూడా చెప్ ఈ రోబోటిక్ సర్జరీస్ ఇవన్నీ ఇందాక చెప్పినట్టు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, అంటే to enhance your life, to have a better quality of life ఈ సర్జరీస్ అన్ని చేయించుకుంటాం. So robotic surgeries are safe and it is going to be the future. నా చిన్నప్పుడు ఆ అపెండిసెక్టమీ వచ్చింది అంటే ఓపెన్ సర్జరీ అయ్యేది. అలాంటిది ఇప్పుడు ఎవరైనా ఓపెన్ సర్జరీ చేయించుకుంటారు అంటే ఎవరు చేయించుకొని కూడా చేయించుకోవట్లేదు. సో అలాగే కొన్ని ఏళ్లకి రోబోటిక్ సర్జరీ కూడా నార్మ్ అవుతుంది. ఎప్పుడైతే ఎక్కువ మంది రోబోటిక్ సర్జరీస్ చేయించుకుంటున్నారో, ఎప్పుడైతే ఎక్కువ మంది రోబోటిక్స్ టెక్నాలజీస్ వాడుతున్నారో, ఆటోమేటిక్గా కాస్ట్స్ అన్ని తగ్గుతూనే వస్తాయి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ లో ఈ జాయింట్ రీప్లేస్మెంట్స్ ఉండేవి కాదు, మెల్లిగా హిప్ రీప్లేస్మెంట్ అనేది వచ్చింది. అలాగే కొన్నాళ్ళు అయ్యేసరికి ఎప్పుడైతే అవును ఇది మంచి టెక్నాలజీ అని కన్విన్స్ అవుతారో అప్పుడు డెఫినెట్ గా అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ లో ఇవన్నీ గ్యారంటీ అకామిడేట్ అవుతాయనే నా నమ్మకం అండి.